దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ తెలుపుకుంటున్నాను. కొల్లాపూర్ అంగన్వాడీ టీచర్గా నీరజ అనే నాది వర్కర్గా పనిచేస్తున్నాను. ఈరోజు కార్మిక కష్టపడి పనిచేసే కార్మికుల మేడే దినోత్సవం మనము ప్రతి సంవత్సరము మే ఒకటో తారీఖు నాడు జరుపుకుంటాము. మేడే అంటే కార్మికులము మనందరము, మనకు పని భారాలు ఎక్కువ, వేతనాలు తక్కువ. మనను ఏ ప్రభుత్వము గుర్తిస్తలేదు మన పని భారాన్ని. ఎన్నో పనులు చేస్తాము, మన మన ఒక్క కార్యక్రమమే మనం చేస్తలేము, మనకు చాలా పనులు ఉన్నాయి, కానీ పనికి తగ్గ వేతనాలు మాత్రం మనకు లేవు. ఈ ప్రభుత్వం అయినా మమ్మల్ని గుర్తించి అన్ని వర్గాల వారి తరఫు నుంచి నేను మాట్లాడుతున్నాను, అందరికీ పనికి తగ్గ వేతనాలు మాకు ఈ ప్రభుత్వం నుంచి కూడా అందజేయాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా మంత్రి సార్ వర్గంలోకి ఈరోజు మనము మేడే సందర్భంగా అన్ని వర్గాల వారికి రెండు రోజుల నుంచి మనకు పిలుపునిచ్చారు. దాన్ని మనందరం పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని ఇంకా ప్రతి వర్గం నుంచి కూడా మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
మేడం గారికి ధన్యవాదాలు.